గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్లో సోమవారం జరిగే మిషన్ హెల్త్ సింగరేణి ఆరోగ్య పరిరక్షణ సదస్సును విజయవంతం చేయాలని RG1 GM Lalit Kumar సింగరేణీయులకు పిలుపునిచ్చారు.
ఈ మేరకు పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డితో కలిసి జీఎం సిటీ న్యూస్ తో మాట్లాడుతూ, సింగరేణి C&MD Balaram ఆదేశాల మేరకు సంస్థ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రాచీన యోగా దినచర్య కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం 10 గంటలకు హైదరాబాద్కు చెందిన యోగా గురువు శ్రీ షణ్ముఖ శివచంద్రతో యోగా అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
అందరికీ నమస్తే. ఆరోగ్యకరమైన ఉద్యోగులే ఏ కంపెనీకైనా సంపద. అట్లనే ఉద్యోగుల యొక్క ఆరోగ్యము, కుటుంబాల యొక్క ఆరోగ్యం ఉన్ననాడే అందరూ కూడా వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధి కానీ వ్యక్తిగత సంక్షేమం కానీ చేసుకోగలుగుతారు. ఈ సదుద్దేశంతో గౌరవ సింగరేణి చైర్మన్ శ్రీ బలరాం నాయక్ గారి సూచన మేరకు RG1 ఏరియాలో గోదావరిఖనిలో రాబోయే సోమవారం 10వ తారీఖు నాడు యోగా కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఇది ఆర్సీఓ క్లబ్లో 9 గంటల నుంచి మొదలవుతుంది. ఇది ప్రముఖ యోగా గురువు షణ్ముఖ శివచంద్ర గారితోని ఈ యోగాని ఉపయోగించుకొని మన దైనందిన జీవితంలో మనందరం ఆరోగ్యాన్ని ఎట్లా మెరుగుపరచుకోవాలి అన్న దాని మీద ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని RG1 ఏరియాలో పనిచేసే ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి ఉపయోగించి వారి యొక్క ఆరోగ్యము అట్లే వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి పరిరక్షించుకొని మనం సింగరేణి అభివృద్ధి కూడా తోడ్పడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం.
సింగరేణి ఉద్యోగులు, కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణ కార్యక్రమము శ్రీ షణ్ముఖ శివచంద్ర హైదరాబాదు యోగా గురువు చే అవగాహన సదస్సును స్థానిక ఆర్సీఓ క్లబ్లో సోమవారం అనగా తేదీ 10-11-2025 నాడు ఉదయం 10 గంటలకు నిర్వహిస్తారు. ఇటు కార్యక్రమంలో ఫస్ట్ షిఫ్ట్ మినహా ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆర్సీఓ క్లబ్కు ఉదయాన్నే 10 గంటలకు వచ్చి ఆ యోగా వలన లాభాలు, యోగా దినచర్యలో భాగంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఒక 15 సంవత్సరాలు వాళ్ళు పరిశోధన చేసి కనుక్కున్న అంశాలని ఆ యోగా గురువు వివరిస్తారు. కావున ఇట్టి కార్యక్రమం చాలా ఉపయోగకరంగా ఉంటుంది అందరికీ. దాన్ని ఉద్దేశించే సింగరేణిలో ఉన్న ఉద్యోగులు, కుటుంబ సభ్యులందరూ కూడా హెల్తీగా ఉండాలని మిషన్ హెల్తీ సింగరేణి అనే కార్యక్రమం మన C&MD గారు చేపట్టినారు. కావున అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విని అందులో చెప్పేటువంటి యోగా ఆసనాలను కూడా నేర్చుకొని నిత్య జీవితంలో హెల్తీ సింగరేణిగా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.